ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుదాం. ప్రకటన 22 మొదటి రెండు వచనాలు. మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవ జలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము నొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. చదువైన వాక్యముల నుండి ప్రభు మనందరితో మాట్లాడునుగాక. కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యము ప్రార్థించుట కొరకై ప్రభు మనకు జ్ఞాపకం చేసే మాటలు. మనం ఇప్పుడు కుటుంబ ప్రార్థనలో దాసుని గూర్చి జ్ఞాపకం చేసుకున్నాం. దాసుడు అనే మాటను మనము జ్ఞాపకం చేసుకున్నాం. బైబిల్ గ్రంథం ప్రకారంగా కొంతమంది దాసులు ఉన్నారు కదా. ఇంట పుట్టిన దాసుడా, అమ్మబడిన దాసుడా, కొనబడిన దాసుడా, లేక విడిపించబడినటువంటి దాసుడా, లేకపోతే పారిపోయిన దాసుడా, ఇంకా దొంగిలించబడి తెచ్చి అమ్మబడినటువంటి దాసుడా, ఇలాంటి మాటలతో మనము ముందు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. లేక నిష్ప్రయోజకమైన దాసుడా అని. కాబట్టి దాసులుగా ఉన్నటువంటి మనలను స్వతంత్రులుగా చేయడానికి యేసు క్రీస్తు ప్రభువారే దాసుని స్వరూపము ధరించుకొని వచ్చి ఆయన సాధారణంగా ఈ లోకంలో ఉండేటువంటి ఏ దాసుడికైనా గాయం ఎక్కడ ఉంటుంది? చెవికి మాత్రమే గాయం ఉంటుంది. కదురుతో తలకు పొడుస్తారు, గుచ్చుతారు. ఆ దాసుని యొక్క స్వరూపము చెవికి మాత్రమే గాయం ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అని పిలువబడినటువంటి మన దేవుడు, మన రక్షకుడు, మన విమోచకుడైన దాసుడు లేక దాసుని స్వరూపం ధరించుకున్న రక్షకుడు శరీరం అంతా ఏం పొందాడు? గాయాలు పొందాడు అనేది మనం ఎరగాలి. ఇప్పుడు రాత్రి ప్రార్థన, మనం మరి యొక్క నెలలోనికి ఇప్పుడు వెళ్ళబోతున్నాం, మరి యొక్క నెలలో అడుగు పెట్టబోతున్నాం. ఎన్నో నెల అది? 5వ నెల, మే నెల. కాబట్టి ఇలా మనము ఏదో డిసెంబర్ 31 రాత్రి మాత్రమే సమయం గడపడం కాదు. ఆ రోజు రాత్రి 100 మంది వస్తారు. ఆ రోజు రాత్రి వాగ్దానం తీసుకోవడానికి ఆచారంగా 70 మంది, 80 మంది, 100 మంది, కొన్ని కొన్ని మందిరాలు అయితే 1000 మంది వస్తారు. ఇలా రాత్రి ప్రార్థన అంటే చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. కొన్ని కొన్ని సహవాసాల్లో అయితే రాత్రి ప్రార్థనకే కొన్ని వేల మంది వస్తారు. దేని కొరకు అంటే వారి యొక్క కుటుంబ జీవితము, వ్యక్తిగత జీవితము, ఆత్మీయ జీవితము, వారి యొక్క ఆరోగ్య పరిస్థితి, లేక వాళ్ళకున్న సమస్యలు ప్రభు నామంలో తీర్చబడాలంటే దేవుని సన్నిధిలో గడపాలి రాత్రి ప్రార్థనలో అని వస్తారు. అయితే దేవుని యొక్క వాక్య ప్రకారముగా ప్రకటన 22 మొదటి 2 వచనాల్లో రాయబడింది, జీవనది, జీవజలముల నది ఒకటి ఉంది. ఆ నదికి ఆవలను ఈవలను ఏముందంట? అటువైపు ఇటువైపు ఏముంది? జీవ వృక్షం ఉంది. జీవ వృక్షములు కాదు, నదికి ఇవతల వైపున అవతల వైపున జీవ వృక్షములు కాదు, జీవ వృక్షమే ఉంది. అటు చూసినా జీవవృక్షం కనపడుతుంది, ఇటు చూసినా జీవవృక్షమే కనపడుతుంది. ఇంక దాన్ని సరిగా మనం అర్థం చేసుకుంటే జీవవృక్షము మధ్యలో నుండి నది ప్రవహిస్తుందని అర్థం. జీవజలముల నది ఈ వైపులా ఆ వైపులా జీవవృక్షం ఉన్నది. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇది రక్షించబడినటువంటి ఒక విశ్వాసికి గుర్తు. ఆ జీవవృక్షము నెల నెలకి ఏం చేస్తుందట? కాపు కాస్తుంది. అందరు చూడండి, ఆ మాట ఉందా? నెల నెలకి ఏముంది?
అది నెల నెలకు ఫలించుచు.
కాబట్టి ఎవరైతే యేసు క్రీస్తు యొక్క జీవాన్ని పొందారో, యేసు క్రీస్తు ప్రభువారి యొక్క రక్తములో కడగబడినారో, జీవ గ్రంథములో పేరు రాయబడినారో, ఆ పరలోకపు జీవజలముల నది యొద్దకు ఎవరైతే వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నారో వారు నెల నెలకు ఏం చేస్తారు?
ఫలిస్తారు.
ఫలిస్తారు, కాపు కాస్తారు అని అంట.
ఏదో రాని వాళ్ళు ఏమో వాళ్ళు రాలేదు కాబట్టి నేను వచ్చాను కదా, వచ్చే నెల నేను కూడా మానేస్తేనే సరిపోద్దిలే, రాని వాళ్ళకి ఏం పోయిందంటే నీవు కూడా జీవజలముల నది దగ్గరికి రాలేవు అని అర్థం. నీవు కూడా నెల నెలకు కాపు కాయలేవని అర్థం. రాకపోతే వచ్చావనుకో నువ్వు రాస్తున్నావు అని అర్థం. అది ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు ఉదాహరణకు ఇస్రాయేలీలు నెల నెలకు కూడా దేవుని సన్నిధిలో బలులు అర్పించాలి కదా. నెల నెలకు సంఖ్యాకాండము 10వ అధ్యాయం 10వ వచనం, సంఖ్యాకాండము 10:10. మనం ఎప్పుడు చదువుకునే మాట అయినా మరొకసారి ఇతరులు
మరి ఉత్సవ దినమందు
నేర్చుకోవడానికి ఈ మాటలు ఎక్కడ ఉండి వింటున్నా ఒకసారి రాత్రి ప్రార్థన యొక్క విలువ అర్థం కావాలని ఈ కొన్ని నిమిషాలు ఈ మాటలు చెప్పేది. సంఖ్యాకాండం 10వ అధ్యాయం 10వ వచనం. ప్రతి నెల రాత్రి నువ్వు గడపాలి. ప్రతి నెల చివరి రాత్రి, ప్రతి నెల మొదటి గడియ దేవుని సన్నిధిలో గడపాలి. లేకపోతే నీవు జీవజలముల దగ్గరికి రాలేదని అర్థం. చదవండి.
మరి ఉత్సవ దినమందు నియామక కాలముల యందును
నియామక కాలముల యందును నెలల ఆరంభముల యందు ఏం చేయాలట?
నెలల ఆరంభముల యందును మీరు దహన బలులు కానీ సమాధాన బలులు కానీ అర్పించినప్పుడు ఆ బూరలు ఊదేవారు.
దహన బలులు, సమాధాన బలులు, ఆ బూర ఊదాలి, బలి అర్పించాలి. అదే ఈ ప్రార్థన, రాత్రి ప్రార్థన, నెలల ఆరంభం. ఇప్పుడు 12 అయితే మనకు మే నెల ఆరంభం అవుతుంది. ఇప్పుడు ఒక బూర ఊదినట్టు మనం, ప్రభువా ఇంకొక నెలలో మేము ప్రవేశిస్తున్నాము, ఈ గత నెలలో మమ్మల్ని ఎలా కాపాడినారో, మేము ఎంత తప్పిపోయామో, ఎంత జారిపోయామో, ఇప్పుడు వచ్చే నెలలో మమ్మలను ఈ క్రొత్త మాసములో ఈ మే నెల మొదటి దినము నుండి మే నెల చివరి దినం వరకు మమ్మల్ని కాపాడు అని మనం బూర ఊదితే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని మనల్ని కాపాడుతానంటున్నాడు. 28వ అధ్యాయం 11వ వచనం, సంఖ్యాకాండం. సంఖ్యాకాండం 28:11 ఉన్నదా? ఉంటే బిగ్గరగా.
నెల నెలకు మొదటి దినమున
నెల నెలకు ఏ దినమట? మొదటి దినమున యెహోవాకు దహన బలి అర్పించాలి.
యెహోవాకు దహన బలి అర్పించాలి.
నెల నెలకు మొదటి, జనవరి నెల కాదు. జనవరి నెలలో అర్పించేటోళ్ళు ఆచార క్రైస్తవులు. కాబట్టి ఈరోజు నువ్వు వచ్చావంటే దేవుడు నిన్ను కనికరించి ఆయన సన్నిధికి తీసుకొని వచ్చి ఆచారం కాదు, దేవుని వాక్యాన్ని నేను నెరవేరుస్తున్నానని నువ్వు ధైర్యంగా చెప్పొచ్చు, ప్రభువుకు కృతజ్ఞతగా చెప్పొచ్చు. 14వ వచనం.
వాటి ప్రాణార్పణములు ఒక్కొక్క కోడెతో.
చివర ఉంటుంది చూడండి.
ఇది సంవత్సరంలో మాస మాసము జరగవలసిన పని.
మాస మాసములు జరగవలసిన పని.
ఇది సంవత్సరం అంతా కూడా మాస మాసం జరగాలి. ఏదో జనవరి నెలలో చేసిన డిసెంబర్ నెలలో చేసినట్టు నువ్వు అసలు విశ్వాసమే కాదు. నువ్వేంటంటే ఆపద మొక్కులకు వచ్చి వాగ్దానం కొరకు దేవుడు నాకేమిస్తాడో అది తిందామని వచ్చినట్లు లెక్క. నెల నెలకు ఎవరైతే చేస్తారో వారు వాక్యాన్ని పాటించినట్లు. లేకపోతే దేవుని దగ్గరికి పోయిన తర్వాత నీకు నెల నెలకు కాసిన కాపు గురించి ఉంది కదా, అది లేనట్టు నీకు. అలా మరి ఏంటిది, ఊరికనే ఇక్కడికి వస్తేనే కాపు కాసినట్ల నెల నెల ఏం జరిగింది? ఉదాహరణ బైబిల్లో ప్రతి నెల ఏం జరిగిందో కొన్ని మనం చూద్దాం. చూస్తే ఈ మే నెలలో ఏం జరగాలి? ఉదాహరణకు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అయిపోతుంది కదా. ఏప్రిల్ నెలలో ఉదాహరణకు జనవరిలో చలి పెట్టాలి. ఏమైంది? చలి వచ్చిందా రాలేదా? ఏప్రిల్లో ఎండలు బాగా రావాలి, వచ్చినాయి లేవా? వచ్చాయా? బట్టలు అవి చేసినాయి కదా. అలాగనే దేవుని బిడ్డలు ఏ నెలలో ఏం చేశారనేది కొన్ని సమయం ఎక్కువ మనం ప్రార్థనకు పోవాలి కాబట్టి కొన్ని చూపిస్తాను. చూపిస్తే మనకు అర్థమైంది ఈ నెలలో మనం ఏం చేయాలి, గత నెలలో ఏం చేయలేకపోయినాం అని. ఇశ్రాయేలీలకు మొదటి నెల అయితే ఏం చేస్తారు? నిర్గమకాండము 12వ అధ్యాయము, నిర్గమకాండం 12వ అధ్యాయం మొదటి వచనం లేక రెండవ వచనం.
నెలలలో ఈ నెల మీకు మొదటిది.
నెలల్లో ఈ నెల మీకు మొదటిది,
ఇది మీ సంవత్సరముకు మొదటి నెల.
ఈ సంవత్సరానికి మీరు మొదటి నెల ఇది. ఆ మొదటి నెల వారు ఏం చేయాలంటే ఐగుప్తులో నుండి బయటికి రావాలి అని చెప్పాడు వాళ్ళకి. అంతే కదా. ఈ నెల మీరు ఐగుప్తు 430 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు మీరు, ఈ నెలలో మీరు బయటికి రావాలి, వచ్చే నెలలో రావద్దు. అది మొదటి నెల వాళ్ళకి. అంటే రక్షణ, పాప క్షమాపణ, యేసయ్య రక్తంలో కడగబడాలి. మొదటి నెలలో జరిగింది అది వారికి. అంతేనా? ఉదాహరణే చెప్తున్నా మీకు అంతే. రెండవ నెలలో అయితే ఏం జరగాలి? ఉదాహరణ బైబిల్లో రాయబడ్డాయి. ఆదికాండం 8వ అధ్యాయం 14వ వచనం.
రెండవ నెల 27వ దినమున భూమి ఎండియెను.
రెండవ నెల
అప్పుడు దేవుడు, నీవును నాతో కూడా
అప్పుడు దేవుడు నీవును నీతో కూడా
నీతో కూడా
నీ భార్యను, నీ కుమారులను, నీ కోడలును ఓడలో నుండి బయటికి రండి.
ఎక్కడి నుండి?
ఓడలో.
ఓడలో నుండి బయటికి రావాలి రెండవ నెలలో అని రాశాడు. అంటే ఉదాహరణ చెప్పిన అంతే. మొదటి నెలలో నుండి ఐగుప్తులో నుండి బయటికి రావాలి అంటే పాపంలో నుండి, ఫరో బానిసత్వంలో నుండి, సాతాను అధికారంలో నుండి పాప క్షమాపణ అనుభవంలోనికి రావడం ఉదాహరణ. రెండవది ఇక్కడ ఓడలో నుండి బయటికి రావడం అంటే బాప్తిస్మం. దీన్నే పేతురు రాసిన పత్రికలో ఏమన్నాడు? నోవహును లేక ఆ 8 మంది ఆ నీటిలో నుండి ఏమయ్యారు? రక్షించబడ్డారు. దానికి సాదృశ్యమైన బాప్తిస్మం ఇప్పుడు మిమ్మల్ని ఏం చేస్తుంది? రక్షించుతున్నది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 21.
21.
ఇలా మీరు బైబిల్లో ఆ ఎన్నో నెల ఏం చేశారు, ఏ నెల ఏం చేశారని మీరు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక క్రమంగా రాసి పెట్టాడు దేవుడు. ఉదాహరణ రెండో నెలనే ఇంకో దగ్గర రాశాడు. రాజులు మొదటి గ్రంథము 6వ అధ్యాయం మొదటి వచనం. రాజులు మొదటి గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం. రెండో నెల సంగతి. మొదటి నెల ఐగుప్తులో నుండి బయటికి రావాలి.
అయితే ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన 480వ సంవత్సరం మందు, అనగా సొలొమోను ఇశ్రాయేలు ఏలిన నాలుగవ సంవత్సరమందు జీపు అను రెండవ మాసం.
అయితే ఇశ్రాయేలీలు రెండో మాసం పేరు జీప్. మొదటి మాసం పేరేమో అబీబు. ఇంతకుముందు కూడా మాసాల గురించి చెప్పిన, ఇప్పుడు చెప్పే టైం లేదు. కానీ జీప్ అంటే జీప్ ఎక్కాలని కాదు. రెండో నెల జీప్ అని ఉంది కదా, జీప్ ఎక్కాలని, పొద్దున్న జీప్ ఎక్కు, రేపు నోములకు జీప్ మాట్లాడతా, ఆ జీపులో కూర్చోండి అని కాదు. ఏంటంటే ఆ మాసమున అంటే దాని పేరు అది. మనకు రెండో నెల అంటే ఫిబ్రవరి అంటాం కదా, వాళ్ళకు రెండో నెల జీప్. జీప్ మాసమున ఏం చేశారట వాళ్ళు?
మందిరం కట్టడం.
మందిరం కట్టడం ప్రారంభించారు. మనకు రెండో నెల పోయింది, మూడో నెల పోయింది, నాలుగో నెల పోయింది, మందిరం స్టార్ట్ చేయలేదు. ఉదాహరణ అదో కాపు, అంతేనా? రెండో నెల పోయింది, ఇప్పుడు ఐదో నెల వస్తుంది. మరి ఐదో నెల అయితే ఏం చేయాలి, మూడో నెల ఏం చేయాలి, ఇవన్నీ చెప్తే చాలా సమయం అయింది. ఎనిమిదో నెల, 12వ నెల చూపిస్తున్నా ఇంకా ఒకేసారి ప్రార్థనకు వెళ్ళాలి కాబట్టి 12వ నెల మిగతా అన్ని మీకు ఇంకొకసారి మరొకసారి చూపిస్తాను మీకు. 8వ అధ్యాయం 2వ వచనం, రాజుల గ్రంథమే 8:2. ఇది 12వ నెల వాళ్ళకు.
కాబట్టి ఇశ్రాయేలందరూ ఏడవ మాసమందు పండగ కాలమున
ఇది వాళ్ళకి 7వ మాసం, క్షమించండి, 7వ మాసం వరకు ఏం చేశారు? నేను అది రివర్స్ రాసుకున్నాను.
కూడుకున్నారు.
7వ మాసమే కరెక్ట్. 7వ మాసంలో ఏముంది? మందిరం పని ఏం చేశారట?
కూడుకున్నారు.
మందిరం పని
పండుగ కాలమున రాజైన సొలొమోను వద్దకు కూడుకొనిరి.
ఏం చేశారు వచ్చి?
మందసం ఎత్తి దానిని
మందిరం పని పూర్తి అయిపోయింది. మందసం తీసుకొచ్చి మందిరంలో పెట్టి ఇంకా ప్రార్థన చేసి పూర్తి చేశారు అనుంది.
ప్రత్యక్ష గుడారం.
12వ నెల చెప్పాలి కదా. ఎజ్రా గ్రంథం 12, ఎజ్రా గ్రంథము 6:15, వాళ్ళకి 12వ మాసం అది. అయితే నేనేం రాసుకుందంటే వాళ్ళకి 7వ మాసం అయితే మనకు మార్పు జరుగుద్ది కాబట్టి అది రాసుకున్నా పొరపాటు.
ఈ ప్రకారం
ఎజ్రా 6:15 ఈ ప్రకారము చదవండి. లేదా
రాజైన
రాజైన దర్యావేషు ఏలుబడి యందు 6వ సంవత్సరం అదారు నెల 3వ నాటి
అదారు నెల అంటే వాళ్ళకు 12వ మాసం అది. అదారు 12వ మాసమున ఏం చేశారట? మందిరము సమాప్తి చేయబడెను.
సమాప్తి చేయబడి.
అబ్బా చూడండి, అదారు అంటే వాళ్ళకు 12వ నెల మందిరం పూర్తి చేశారు. ఐగుప్తు నుండి బయటకు వచ్చారు అంటే యేసయ్య రక్తంలో కడగబడ్డారు, బాప్తిస్మం తీసుకున్నారంటే సంఘంలో చేర్చబడ్డారు. ఆ తర్వాత మందిరం పని ఆరంభించారు. ఆ తర్వాత మందిరం పని రాజుల గ్రంథంలోనేమో 7వ మాసంలో పూర్తి చేస్తే, ఎజ్రా గ్రంథంలో ఉన్న మందిరాన్ని ఏమో 12వ మాసంలో పూర్తి చేశారు. ఇలా వాళ్ళు ఒక పని అనుకున్న పని పూర్తి చేశారు. సంవత్సరం అయిపోయేసరికి మనకు సంవత్సరాలు గడుస్తున్నా అనుకున్న పనులు పూర్తి చేయలేము. నెల నెలకు చేయాల్సిందెంతో చేసుకుంటూ వెళ్తే టార్గెట్ ఏమైపోద్ది? పూర్తి అయిపోద్ది. మనం ఏ నెల చేయాల్సింది ఆ నెల చేసుకుంటూ వెళ్తే, ఏ నెల చేయాల్సిన పని ఆ నెల చేసుకుంటూ వెళ్ళాలి. అదే ఇశ్రాయేలీలకు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు వెంటనే అంటారు ఏమంటే, అబీబు నెల మొదటి నెల వాళ్ళకు. ఆ నెల వరకు ఏం రావాలంటే వాళ్ళకు ఆ విత్తనాలు వేసి పంట చేతికి వచ్చేటువంటి నెల, పాల కంకులు అంటారట అబీబ్ అంటే. అబీబ్ అంటే అర్థం ఏంటంటే పాల కంకులు అని అర్థం. అబీబ్ అంటే అర్థం ఏంటి? పాల కంకులు అని అర్థం. కాబట్టి ఆ నెల వరకు వాళ్ళ చేతికి ఏం రావాలి?
చెప్పండి? అబీబు నెల వచ్చిందంటే వాళ్ళకి ఏం రావాలి? అప్పటికే ఇత్తనాలు వేసి దానికి నీరు కట్టి కొంచెం పెరిగి పెద్దయి దానికి ఏం రావాలి? పూత వచ్చి అందులో నుండి పాల కంకులు రావాలి. అది వాళ్ళకు కావాల్సింది. అంటే కొత్త ఆత్మలు రావాలి, కొత్తగా రావాలి, సువార్త ప్రకటించాలి. జనవరి వచ్చిందంటే కొత్త ఆత్మలు రావాలి. అది నెల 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 ఒక్కొక్కటి జరగాలి వాళ్ళకి. నేను కేవలం మందిరం మీద చెప్తున్నా, మన సందర్భం మనకు మందిరం కాబట్టి. ఎందుకంటే VBS వాళ్ళు పెట్టుకున్నారు. మనం VBS పెట్టాలంటే ఇప్పుడు మీరు చూశారు కదా, జూనియర్ క్లాస్ ఒక దగ్గర, సీనియర్ క్లాస్ ఒక దగ్గర, కేజీ క్లాస్ ఒక దగ్గర, వంటలు ఒక దగ్గర. మనం VBS పెట్టాలంటే మందిరం అడ్డమైంది, దానికి మీరందరూ అడ్డమయ్యారు. కాబట్టి మొదటి నెల వచ్చింది, రెండో నెల వచ్చింది, ఐదో నెల వచ్చింది. నెల నెల కాలం అంటే కొత్త ఆత్మలు రావాలి. VBSలో ఇప్పుడు ఈరోజు కొంతమంది తీర్మానం చేసుకున్నారు, నిన్న కొంతమంది తీర్మానం చేసుకున్నారు. ఆత్మలు రక్షించబడ్డారు. అలా ఉన్నాయి. స్పెషల్ మీటింగ్స్ అని పెట్టాలి, స్పెషల్ మీటింగ్స్ పెట్టుకోవాలి. ఎలా చేసి జనవరి నుండి జనవరి వచ్చిందంటే, అబీబు నుండి వాళ్ళకు అబీబు వచ్చిందంటే పాల కంకులు రావాలి, కొత్త ఆత్మలు రావాలి. నెల నెలకి ఏం కావాలి? అవి ఫలాలు వస్తుండాలి. ఇంకా చెప్పాలంటే ఒక నెల అక్కడ గోధుమలు వస్తే ఇంకొక 3 నెలలకు 2 నెలలకు మళ్ళీ యవలు వస్తాయంట. అందుకనే గోధుమల కోత ఆరంభంలో రూతు ఎక్కడికి వెళ్ళింది? బేత్లెహేముకు వెళ్ళింది. నయోమి రూతు అని రాసింది అక్కడ, ప్రత్యేకంగా ఆ మాట రాసింది. అంటే అర్థం చేసుకోండి, అంటే ఆ సమయం వస్తే అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళకు చేతుల నిండా ఏం దొరికింది? పని దొరికింది. చేతుల నిండా పని దొరికిందంటే సమృద్ధి అయిన ఆహారం, ఆహారం సమృద్ధిగా దొరికింది. పని దొరికిందంటే ఆ తర్వాత వాళ్ళకు వస్త్రాలు కూడా వస్తాయి, కొత్తవి, కొత్త చెప్పులు కూడా వస్తాయి, కొత్త ఇంకేమైనా కొనుక్కోవాలంటే కొత్త అన్నీ కొనుక్కోవచ్చు. అలా వాళ్ళు ఆలోచన చేసి అలా బయలుదేరారు. కాబట్టి నెల నెల జరగవలసినటువంటి వాటిలో ముఖ్యమైనటువంటివి ఏమేమి ఉన్నాయో మీ తర్వాత వచ్చే మాసాల్లో అప్పుడప్పుడు మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు సమయం అయిందని ఆపుతున్నా. కాబట్టి ముఖ్యంగా ఆత్మల రక్షణ, అది నా భారం. ఆత్మల రక్షణ కావాలి. దాని కొరకు ఏది ఉన్నవాళ్లే వెనక్కి వెళ్ళిపోవడం కాదు, ఉన్నవాళ్లే మాకెందుకు ప్రార్థన, ఎందుకు మందిరానికి వెళ్ళేది అన్నట్టు కాదు. కొత్త ఆత్మలు రక్షించబడాలి, పాల కంకులు రావాలి.
నెల నెలకు కాపు కాయాలి, నెల నెలకు కాపు రావాలి. అది మన మందిరంలో జరగాలి. నెల నెలకు దేవుని మందిరంలో ఏదో ఒక పని జరగాలి, ఏదో ఒక పని జరగాలి. నెల నెలకు సువార్త జరగాలి, పరిచర్య జరగాలి. నెల నెలకు నూతన విధానంలో ఒక కార్యం జరగాలి. దాని కొరకైన భారంతో మనం ప్రార్థన చేద్దాం. ఇది ఆఫ్ చేయండి. అలా ప్రార్థన మనం భారం కలిగి ఉందాం. ఆఫ్ చేయండి.